హాయ్ అండి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మన ఛానల్లో అయితే ఉలన్స్ అయితే నా దగ్గర అయితే కొన్ని కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. ఆ ఉలన్స్తో అయితే డోర్ హ్యాంగింగ్స్ అయితే రెడీ చేద్దాం. ఈజీగా మనం జీరో క్రాఫ్ట్ ఐడియాతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఒక పెన్సిల్ అయితే తీసుకోవాలి, షార్ప్ చేసుకోవాలి. ఇటు చివరన అటు చివరన షార్ప్ చేసేసుకొని ఒక పెన్సిల్ అయితే ఇలా ఒక రౌండ్ అయితే వేసేసుకొని చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మొత్తం పైనుండి కింది దాకా అయితే ఇలాగ చుట్లు అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇవన్నీ దూరంగా ఉన్నవన్నీ చిన్న చిన్నగా దగ్గరికైతే అనుకోవాలి. ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే మనకి అందులో ఒక ఫ్లవర్ క్రాఫ్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా పైనది మనం పెన్సిల్ కటాచ్ చేసింది అప్పుడప్పుడు ఊడిపోతుంది అన్నట్టు మనం టైట్గా పట్టుకుంటే ఊడిపోదు. మీకు చూపించడానికి అనేసి అలా నేను చేశాను. మొత్తం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే ఇలా చిన్న చిన్న చుట్లు అయితే వేసేసుకొని దగ్గరికైతే అనుకుంటూ ఉండాలి. తర్వాత ఇదంతా ఒక ఫ్లవర్ లాగా అయితే రెడీ అయిపోతుంది చివరి దాకా వచ్చిన తర్వాత. ఇక్కడైతే ముందు మనం పెన్సిల్కి తగిలిచ్చింది అయితే తీసేటప్పుడైతే జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎందుకంటే అది తీసేటప్పుడు అది లోపలికి వెళ్ళిందంటే మనం ఇప్పటిదాకా చుట్టిన చుట్లన్నీ వేస్ట్ అయిపోతాయి. సో ఏంటంటే ఫస్ట్ మనం పెన్సిల్కి పెట్టిన ఇది యూ షేప్ ఉంది కదా, దీన్ని అయితే జాగ్రత్తగా తీసేసుకోవాలి. చుట్టడం అయిపోయిన తర్వాత చివరనైతే కట్ చేసేసుకొని ఇప్పుడు ఇదైతే ఉంది కదా, ఖచ్చితంగా దాన్ని పట్టుకోవాలి. అది పట్టుకొని అదంతా లాగాలి, లేకపోతే అదంతా ఊడిపోతుంది. మనం చుట్టాలు చుట్టిందంతా జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగా తీసేసుకొని ఇటు చివరన ఒక థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ ఈ థ్రెడ్ కలిపి ముడి అయితే వేసేసుకోవాలి. టైట్గా, ఎంత టైట్గా ముడి వేసుకుంటే మన ఫ్లవర్ అనేది అంత నీట్గా అయితే వస్తుంది. నేనైతే చాలా టైట్గా వేసేసుకున్నాను చూడండి. చాలా ఈజీగా ఒక ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుంది. చాలా చక్కగా ఉంది కదా బ్లూ కలర్తో ఫ్లవర్ అయితే. తర్వాత నా దగ్గర అయితే కొన్ని పూసలు ఉండే, ఈ పూస అయితే ఈ ఫ్లవర్కి పెట్టడం వల్ల చాలా అట్రాక్షన్ అయితే వస్తుంది. అయితే ఈ సూది పెద్ద సూది తీసుకున్నా కానీ పూస అయితే అందులోకి ఎక్కలేదు. తర్వాత చిన్న సూది అయితే తీసేసుకొని దానికి దారం ఎక్కించేసుకొని ఫ్లవర్స్ అయితే మనం చుట్టలు చుట్టుకున్న వాటికైతే మధ్యలో అయితే పూసతో అయితే కుట్టుకోవాలి. ఈ పూస కుట్టడం వల్ల ఫ్లవర్కి అనేది చాలా అందంగా డెకరేషన్గా చాలా బాగా అందంగా కనిపిస్తుంది.
ఇలాగా మనం ఎన్నైతే ఫ్లవర్స్ అయితే రెడీ చేసేసుకున్నామో అన్నింటికైతే పూసలు అయితే కుట్టుకోవాలి. మన దగ్గర పూసలే కాకుండా మిర్రర్స్ అయినా లేకపోతే ఇంకేదైనా స్టోన్ లాగా ఏదైనా ఉంటే అది కూడా కుట్టుకోవచ్చు. పూసలు పెట్టడం వల్ల ఆ ఫ్లవర్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. అందుకనైతే నేనైతే పూసలు అయితే కుచ్చుకున్నాను. ఓకేనండి, ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఈజీగా మనం జీరో క్రాఫ్ట్ ఐడియాని అయితే చేసుకోవచ్చు ఇంట్లోనే. మనం ఫ్రీ టైంలో వర్క్ అయిపోయిన తర్వాత ఫ్రీ టైంలో అయితే ఇట్లాంటి వర్క్స్ అనేవి టైంపాస్ లాగైతే చేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటాయి. మన హ్యాంగింగ్స్ అయితే, డోర్ హ్యాంగింగ్స్ అయితే బయట అయితే చాలా రేటుగా ఉన్నాయి. కానీ మనం ఇలాగా చిన్న చిన్న ఐటమ్స్ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఆ ఫీలే వేరుంటుంది. సో అప్పుడప్పుడు అట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నేను ఏంటంటే green, yellow, blue colours 3 colours అయితే తీసేసుకున్నాను నేను ఉలెన్స్. అలాగా పెన్సిల్తో అయితే ఫ్లవర్ అయితే అల్లుకొని వాటి మధ్యలో అయితే పూసలు అయితే కుట్టుకుంటూ వచ్చాను. ఈ పూసలు వేసాకైతే ఫ్లవర్ అనేది చాలా అందంగా కనిపించింది. అయితే పూసలు నేను ఏంటంటే వెనకొకటి ముంగట ఒకటి కుట్టాను. ఎందుకంటే ఫ్లవర్ అటువైపు ఇటువైపు తిరిగినా కూడా మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ రాకుండా, ఫ్లవర్ అట్రాక్షన్ తగ్గకుండా నేను అటువైపు ఒక పూస ఇటువైపు ఒక పూసనైతే కుట్టాను. అలా కుట్టుకోవడం వల్ల ఏంటంటే ఫ్లవర్స్ హ్యాంగింగ్స్ అది డోర్ హ్యాంగింగ్స్ అనేవి మనం వేసినప్పుడు అవి ఎలా ఉండాలంటే అలా ఉండవు కదా. అందుకనేసి అటువైపు ఇటువైపు పూస కుట్టుకుంటే ఎటు జారినా కూడా అవి ఒకే విధంగా కనిపిస్తాయి. అందుకనేసి నేనైతే పూసలు అయితే కుట్టుకున్నాను. ఇలా మనం అల్లుకున్న red colour, yellow colour, blue colour ఫ్లవర్స్కి అయితే అన్నింటికి పూసలు కూడా కుట్టించుకున్నాను. చూడండి, పూసలు అయితే కుట్టుకున్న తర్వాత ఈ విధంగా చాలా అట్రాక్షన్గా అయితే వచ్చేసినాయి. తర్వాత ఇవైతే నా దగ్గర ఒక వైట్ పూసలు అండి, ఇవి ఉండిపోయినాయి ఏదో అల్లేటప్పుడు. ఈ వైట్ పూసలను అయితే నేను ఒక ఉలన్ అయితే ఒక సూదిగకైతే ఎక్కించుకొని తర్వాత ఫస్ట్ అయితే రెడ్ కలర్ అయితే ఎక్కించుకున్నా, తర్వాత బ్లూ కలర్, తర్వాత ఎల్లో కలర్ అయితే ఎక్కించుకొని ఇందాక పూసలు చూపించిన కదా, ఆ పూసలు అయితే ఫస్ట్ వైట్ కలర్, తర్వాత గ్రీన్, తర్వాత వైట్, మధ్యలో గ్రీన్ వచ్చేటట్టు అటు ఇటు వైట్ వచ్చేటట్టు అయితే పెట్టేసుకున్నా. ఈ హ్యాంగింగ్స్కి పూసలు వేయడం వల్ల అవి ఇంకా చాలా అందంగా కనిపించినట్లు అనిపించింది నాకైతే. కొంచెం కష్టంగా ఉంటుంది కానీ మనం ఏదైనా క్రాఫ్ట్ చేసేటప్పుడు ఇంట్రెస్ట్ కొద్దిగా చేస్తాం కాబట్టి అది చాలా మనకి చూసినప్పుడల్లా అబ్బా సూపర్గా ఉంది అన్న ఫీల్ అయితే వస్తుంది.
ఈ విధంగా పూసలు అయితే అన్ని హ్యాంగింగ్స్ ఆ థ్రెడ్కి అయితే ఎక్కించుకోవాలి. 3 ఫ్లవర్స్ 3 పూసలు, 3 ఫ్లవర్స్ 3 పూసలు అయితే ఎక్కించుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల డోర్ హ్యాంగింగ్ అనేది చాలా అందంగా బయట కొన్న వాటిలానే అందంగా ఉంటాయి. ఒక హ్యాంగింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో హ్యాంగింగ్ కూడా సేమ్ మనం ఫస్ట్ అయితే ఎలాగా ఒక నీడిల్ అయితే తీసేసుకొని ఎలా కుచ్చుకున్నామో అదే విధంగా ఇంకో వైపు కూడా అలా కుచ్చుకోవాలి. ఇది హ్యాంగింగ్ కాబట్టి రెండు ఉంటేనే బాగుంటుంది, ఒకటి ఉంటే మనం అది ఎటు సైడ్ పెట్టాలో కూడా అర్థం కాదన్నట్టు. రెండు కుట్టుకుంటే ఇటువైపు అటువైపు అనేది ఉంటుంది.